హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం సంజీవని లాంటి గొప్ప ప్రొడక్ట్ అయినటువంటి మరి క్యూరిసెల్ ప్రొడక్ట్ గురించి తెలుసుకుందాం. ఇది మానవ ఆరోగ్యాన్ని మెరుగుపరిచి నూతన శక్తిని ఉత్పత్తి చేస్తుంది. మరి సర్వరోగ నివారణలాగా మరి అనేక బలహీనతల మీద మరి విజయాన్ని సాధిస్తూ మరి మానవ శరీరానికి ఎంతో బలాన్ని చేకూరుస్తుంది. పక్షవాతానికి, గుండెపోటుకి, నడుము నొప్పులకి, కిడ్నీ నొప్పులకి, ఆస్తమా, సోరియాసిస్, ఏరికోస్ వ్యాధులకు దివ్య ఔషధంలాగా పనిచేస్తూ కాపాడుతూ వస్తుంది. మరి ఈ యొక్క ప్రొడక్ట్ క్యూరిసెల్ ప్రొడక్ట్ను గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రధానంగా క్యూరిసెల్ ప్రొడక్ట్ అనేది ఒక ప్రత్యేకమైన స్టెమ్ సెల్స్ టెక్నాలజీ. స్టెమ్ సెల్ అంటే ఒక మూలకణం అని అర్థం అన్నమాట. మరి ఈ మూలకణం, ఈ కణాలు శరీరంలో వివిధ రకాల కణాలుగా మారగల సామర్థ్యం కలిగి ఉంటాయి. మరియు అవి శరీరానికి మరమ్మత్తు వ్యవస్థగా పనిచేస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, తల్లి గర్భంలో ఉన్న శిశువుకు పోషకాలు అందించేది బొడ్డుతాడు. ఈ బొడ్డుతాడులో పుష్కలంగా స్టెమ్ సెల్స్ అనేవి ఉంటాయి. గర్భస్థ స్థితిలో ఉన్న మూలకణముకు ఏ మూలకణం ఏ కణాన్నైనా ఏ కణంగా అయినా మారే శక్తి ఉంటుంది. మరి ఆధునిక పరిశోధనలో ఈ చికిత్స గురించి చాలా విషయాలు తెలియదు. అలాగే తల్లి తీగలో ఉన్నటువంటి కొన్ని పోషకాలు, మరి తల్లి తీగలో ఉన్నటువంటి పోషకాలు కొన్ని పండ్లలో కూడా కనబడినట్లుగా శాస్త్రవేత్తలు కనుగొన్నారు. మరి తల్లి బొడ్డుతాడులో ఉన్నటువంటి మూల కణాలు వారి జనరేషన్స్కి ఉపయోగపడతాయి. అయితే కొన్ని పండ్లలో నుండి వచ్చినటువంటి మూల కణాల ద్వారా ఏ వ్యక్తికైనా సరే మనం ఆరోగ్యాన్ని ఇవ్వగలుగుతాము. మరి ఆ వ్యక్తి యొక్క వ్యాధుల్ని నయం చేయడానికి ఉపయోగపడుతుంది. అలాంటి గొప్ప మరి దివ్య ఔషధంగా మన ముందుకొచ్చింది క్యూర్సెల్. మరి ఇది స్విట్జర్లాండ్లోని మాలస్ డొమెస్టిక్ అనే ప్రీమియం నాణ్యత గల ఆకుపచ్చ యాపిల్ నుండి తీసుకొనబడిన సెమ్స్టిల్. ఈ సెమ్స్టిల్ మానవ శరీరంలో పునర్జీవన లక్షణాలను మరి పెంపొందించడానికి ఉపయోగపడుతుంది. అలాగే సినర్జెటిక్ మిశ్రమం, దీనిలో మరి క్యూర్సెల్లో చర్మానికి మరియు మొత్తం ఆరోగ్యానికి సమగ్ర ప్రయోజనాలను అందించడానికి యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉండే బెర్రీలు, పునర్జీవనం చేసే పోషకాలు మరియు శక్తివంతమైన క్రియాశీలతలతో సహజ జాగ్రత్తగా ఎంపిక చేయబడిన సహజ పదార్థాల మిశ్రమాన్ని మిళితం చేయబడి ఉంటుంది. మరి మనం గమనించినట్లయితే ఈ యొక్క క్యూర్ సెల్ ప్రొడక్ట్లో 9 రకాల పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ను మనం చూడడం జరుగుతుంది. అవి ఏమిటంటే మాలస్ డొమెస్టికా అనేటువంటి ఒక యాపిల్, సోలార్ విట్నెస్, అలాగే అసాయి బెర్రీ, బ్లూబెర్రీ, ఇంకా కొరెల్లా, ఆక్సాతిన్, ఇంకా బార్లీ గ్రాస్, బ్లాక్ కోష్, అలాగే ఒమేగా 3, 6, 9 అనేటువంటి 9 రకాలు. వీటితో పాటు వాటర్ కంటెంట్. ఈ 10 రకాలవి తీసుకుంటే మన శరీరంలో ఉన్నటువంటి మరి కొన్ని రకాల వ్యాధులు, మరి ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటీస్ కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, మరి అల్సర్స్ కానీ, లివర్ ప్రాబ్లమ్స్ కానీ, స్పైనల్ కార్డ్ ప్రాబ్లమ్స్ కానీ, క్యాన్సర్ కానీ, ఆస్తమా కానీ, డెంటల్ ప్రాబ్లమ్స్ కానీ, స్కిన్ కానీ, యూరిక్ యాసిడ్ ప్రాబ్లమ్స్ కానీ, మరి ఐ ప్రాబ్లమ్స్ కానీ, బ్యాక్ పెయిన్ కానీ, ఇలా 200 పైగా క్రానిక్ డిసీజెస్కి బెస్ట్ సొల్యూషన్ ఇచ్చే ప్రోడక్ట్గా CURE CEL ప్రోడక్ట్ పనిచేస్తూ ఉంది. కాబట్టి మరి ఇది మా ఛానల్లో మరి వాట్సాప్ నెంబర్ ద్వారా మీకు అందుబాటులోకి వస్తూ ఉంది కనుక మీరు ఈ యొక్క ప్రోడక్ట్ను ఉపయోగించుకునేటువంటి సువర్ణ అవకాశాన్ని మా ఛానల్ ద్వారా మీకు కల్పిస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఎవరైతే మరి అనేక రకాల వ్యాధులతో, మరి న్యాయం కాని వ్యాధులతో మరి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే మా దగ్గర మరి CURE CEL ప్రొడక్ట్ అనేది లభ్యమవుతూ ఉంది. మీరు మాకు స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కనుక మీరు కాంటాక్ట్ అయినట్లయితే మరి దాని గురించినటువంటి పూర్తి వివరణ మేము ప్రతిరోజు వీడియో అప్లోడ్ చేస్తూ, రెండవదిగా మీకు దానిని అందుబాటులోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాం. మేమే మీ దగ్గరకు వచ్చి ఆ ప్రోడక్ట్ను మీకు అందిస్తాం కనుక మా యొక్క ఛానల్లో క్రింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే మేము మీకు ఆ ప్రోడక్ట్ను అందజేయడానికి మేము ముందుంటాం. ఎందుకంటే అందరము ఆరోగ్యకరంగా ఉండాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. ఫ్యామిలీలో మనం ఒకరిని మిస్ అయినా కూడా ఆ లోటు ఎవరు కూడా దానిని భర్తీ చేయలేరు. కాబట్టి మన ముందుకే మన దగ్గరకే మరి ప్రోడక్ట్ అందుబాటులోకి వస్తుంది కనుక మరి దీనిని మనం ఉపయోగించుకునేటువంటి సువర్ణ అవకాశం మరి ఈ యొక్క ఛానల్, ఈ యొక్క ప్లాట్ఫామ్ను ఉపయోగించుకుని మేము మీ ముందుకు తేవడం జరుగుతుంది కనుక CURE CEL ప్రోడక్ట్ని మీరు వాడతారని, దీని ద్వారా మీరు మీ కుటుంబం సంతోషంగా ఉంటారని, మరి మీకున్నటువంటి దీర్ఘకాలిక వ్యాధులు, మరి నయం కాని వ్యాధులు, మరి వీటన్నిటి నుంచి కూడా మీరు మెరుగు పొంది మరి ఆరోగ్యవంతులుగా మారతారని, మరి అలాగే మీరు ఈ యొక్క ప్రోడక్ట్ని యూజ్ చేయటం వల్ల మీ శరీరంలో కలిగే మార్పులు లేదా మీకు వచ్చినటువంటి ఆరోగ్యాన్ని గురించి కూడా మాకు స్క్రోల్ అయ్యే నెంబర్కి మీరు ఫోన్ చేసి మీరు ప్రొడక్ట్ తీసుకున్న తర్వాత, వాడిన తర్వాత మీ రిజల్ట్ను మాకు కామెంట్ రూపంలో కూడా తెలియజేయచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఈ CURE CEL ప్రోడక్ట్ను వాడాలని నేను ఆశపడతానున్నాను. నేను కూడా వాడాను.
మరి నాకున్నటువంటి సైనస్ ప్రాబ్లం నుంచి, మరి కొన్ని రకాల ఎలర్జీ, డస్ట్ ఎలర్జీ, మరి నిమ్ము ఇలాంటి పరిస్థితుల నుంచి నాకు కూడా మరి చాలా మంచి రిజల్ట్ వచ్చింది. కాబట్టి ఇది మా యొక్క ఛానల్ ఆధారంగా అనేకులకు రీచ్ అయితే అనేకులు ఆరోగ్యవంతులుగా మారుతారనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. కనుక 200 రకాల పైగా ఉన్నటువంటి వ్యాధుల్ని నయం చేసి మరి ముందంజగా దూసుకుపోతున్నటువంటి ఈ CURE CEL ప్రొడక్ట్ని మీరు కొనుక్కోవాలని, వాడాలని, మరి ఆరోగ్యవంతులుగా మారాలని నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తా ఉన్నాను. Thank you friends. Please subscribe and like, share and comment. ఏదైనా కామెంట్ ఉంటే మీరు తెలియజేయగలరని నేను తెలుపుతా ఉన్నాను. Thank you.